గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మన ఈరోజు యోగాలో సాధనలో చాలా జాగ్రత్తగా చేయాలి. వజ్రాసనంలో కూర్చొని ఆటోమేటిక్గా మనం చేతులను చాపి ఆ పిడికిళ్ళు బిగించి ఒక ఫైవ్ టైమ్స్ చేయాలి. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే దాన్ని రివర్స్గా చేయాలి. అది చేస్తూ పోతుంటే ఏంటంటే మనకు వజ్రాసనంలో చాలా చక్కగా అద్భుతమైన అనిపిస్తాయి. మీరు చూడండి, యోగా చేయాలంటే ఎంతోమంది చాలా విధాలుగా కష్టపడతారు, కానీ దానివల్ల ఉపయోగం అనేది ఉండదు. ఇప్పుడు చూడండి, మనం జాగ్రత్తగా చెప్పేది చేస్తూ పోతుంటే ఏంటంటే మన నరాల మన కదలిక, బాడీ సర్క్యులేషన్, మళ్ళీ దానివల్ల ఉపయోగాలు ఏంటి అంటే ఖచ్చితంగా ఏంటి అంటే చాలామందికి చేతుల్లో ప్రాబ్లమ్స్, కొందరికి నిద్ర పట్టదు, కొందరికి ఆటోమేటిక్గా చేతులు ఊరికే గుంజుతూనే ఉంటాయి. దానివల్ల ఎక్కువ చాలామంది హాస్పిటల్కు వెళ్తుంటారు. ఇందులో భాగం ఏంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే ఇప్పుడు ఈ యోగా అనేది ఏంటంటే చేయాలి. చేస్తే అంటే దానివల్ల మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు చూస్తూనే ఉండండి. ఇవి చేసి చేసే కొద్ది ఏంటి అంటే మంచి ఫలితం. ఇప్పుడు చూడండి, మన చేతులు బ్యాక్ పెట్టి ఆటోమేటిక్గా శ్వాస అనేది ఏంటంటే తీసుకుంటాము. ఏంటంటే బ్రీతింగ్ తీసుకున్న కొద్ది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ శరీరంలో బ్రీతింగ్ అనేది ఉంటే ఏంటంటే రోగ నిరోధక శక్తి అనేది తగ్గుతాయి.